మీద కూడా అందరూ కూడా ఇంతకుముందు సెలబ్రేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ 95లో ముఖ్యమంత్రి గారు మొదటిసారి ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి 30 సంవత్సరాలు అయింది ఆయన. దానికి ఈ జిల్లా, రాష్ట్రం, పొరుగునున్నటువంటి రాష్ట్రంలో ఆయన ముద్ర, చెరగని ముద్ర కనపడతా ఉంది. ఒకవైపు ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చిన హైటెక్ సిటీ, తద్వారా వచ్చినటువంటి IT విప్లవం, ఉద్యోగాలు ఒకవైపు కనపడతా ఉంటే, ఇటు హంద్రీనీవా శంకుస్థాపనతో ప్రారంభమై ఇవాళ 12 మోటార్లు విడుదల చేసేంత వరకు చంద్రబాబు నాయుడు గారి కృషి ఈ జిల్లాలో కనపడతా ఉంది. మరి విద్యుత్ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది గతంలోనూ చూసాం. మరి ప్రజల వద్దకు పాలన, మెరుగైనటువంటి పాలన అందించినటువంటి 30 సంవత్సరాల పాలనని కూడా ఈరోజు ఒక చెరగని ముద్ర, సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కలిగినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సేవలు ఈరోజు చరిత్రలో నిలిచిపోయేటువంటి పనులు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. దానికి ఈరోజు జిల్లా నేతలందరి తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మరింత భగవంతుడు వారికి శక్తినివ్వాలి ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం పనిచేయడానికి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. అంటే కడపలో పెట్టేశాం, విశాఖపట్నంలో పెట్టేశాం, ఇవాళ అనంతపూర్, రేపు నెక్స్ట్ కర్నూలులో వేరే ప్రోగ్రామ్ ఉంది. So it's routine process, దానికి స్పెషాలిటీ ఏం లేదు.
ఇలాంటి సభలు ఇంకా ఉంటాయి సార్?
రకరకాల కారణాలతో ఇప్పుడు ప్రధానమంత్రి గారు విశాఖ వచ్చినప్పుడు ఒకటి పెట్టాం, విజయవాడలో ఒకటి పెట్టాం. సో రకరకాల రూపాల్లో సభలు అయితే జరుగుతూనే ఉంటాయి నిరంతరం. మాది రాజకీయ పార్టీ, ప్రజల మధ్యన, ప్రజల కోసం, ప్రజలతోనే పనిచేస్తూ ఉండేటువంటి పార్టీ మాది. డెఫినెట్గా ఉంటాయి. Thank you.